ప్రార్థన ఉపవాస ప్రార్థన ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ప్రియులారా, బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీ మీ ప్రార్థన ద్వారా మేము ప్రార్థ బాగున్నాం. మేము వదలకుండా ప్రార్థిస్తున్నాను.
ఎపిసోడ్కి సహాయపడిన ప్రియుల్ని సుచిత్ర, రీగల్, సుజాత, మోసస్ వాళ్ళ కుటుంబం ఇద్దరికీ గర్భఫలం కావాలి. ప్రార్థించండి. దేవుడు గొప్పగా వాళ్ళ అన్న గర్భాన్ని తెరిచినట్టు వాళ్ళ గర్భాన్ని కూడా దేవుడు తెరవబడి ఆశీర్వదించును గాక. అలాగే అమూల్య అరుణ ప్రభాకర్ రావు గారు వాళ్ళ కుటుంబం కూడా అమూల్యకు గర్భఫలం కావాలి, ప్రవీణ్కు వివాహం కావాలి. మేము ముగ్గురు కుటుంబానికి నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. బేడి సహోదరి వాళ్ళు కొడుకు పాప బాలాజీ మారు మనసు పొందాలి. ఆ బాబు గురించి ఆమెకు దుఃఖము, రక్షణ పొందాలి. అలాగే విజయ సంపత్ హర్షిత వాళ్ళ కుమార్తె సంపత్ కూడా మారు మనసు రక్షణ పొందాలి. ప్రార్థించండి. ఈ రెండు కుటుంబానికి కూడా నేను నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. వాక్య భాగానికి వెళ్దాము. నీతి వెదకాలి అని చూసుకున్నాం కదా, తృష్ణ కొని ఉండాలి. నీటి వాగుల కొరకు దుప్పి ఎలా ఆశపడుతుందో అలాగ మనము ఆశపడాలి. నీతి కొరకు ఆశపడాలి. నీతి కొరకు ఎవరు ఆశపడరు కదా. ఇందాక చదువుకున్నాం కదా, వస్త్రము, ఆహారము, ధనము, వాటికన్నిటికీ ఆశపడుతూ ఉంటాము, వాటి కొరకు వెతుకుతూ ఉంటాము. కానీ దేవుడు ఏమన్నాడు? నన్ను వెతుకు మొద మొదట, మిగతావన్నీ నేను ఇస్తానంటాడు. కానీ ఏది కావాలో తండ్రికి తెలుసు అని కూడా చెప్పాడు కదా. మనకేది అక్కరో తండ్రికి తెలియను ప్రియులారా. ఇప్పుడు నీతిమంతునికి వెతకాలి. అప్పుడు వెతికినాము, యేసుక్రీస్తు రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము. నీతిమంతులుగా నడుచుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ మనల్ని నడిపింపబడుచున్నప్పుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడో నీతిమంతుని యొక్క దీవెనలు. నీతిమంతుడు కీర్తనలు ముప్పై నాలుగు పదిహేడు పదైదు కూడా, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలగించును, వారి శ్రమలన్నిటిలోండి వారిని విడిపించును. పదైదవ వచనం, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. అవును ప్రియులారా, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నది. చూసారా, మన నీతికి వెదికితే, నీతి కొరకు ఆకలికి తప్పి కలిగి ఉంటే ఇలాంటి దీవెన ఆశీర్వాదం మనకు వస్తాయి. దీన్ని విడిచిపెడతాం కదా మనము. దేవుని ఆజ్ఞ అనుసరించటమే, నీతిమంతులుగా నడుచుకోవడమే మన వల్ల కాదు. పరిశుద్ధాత్మ దేవుడే పంపించాడు. దేవుడు పరిశుద్ధాత్మ వస్తే సర్వసత్యములోకి నడిపిస్తాడు ప్రియులారా. యోహాను సువార్త పదమూడు పదహారు అధ్యాయం పదమూడవ వచనములో రాయబడింది, ఆదరణకర్త సత్య స్వరూపి సత్యాత్మ మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు అని మనం చూస్తాం, చదువుకుంటున్నాం. కనుక ఆయన ఆత్మ లేనిది దేవుడు దూరంగా మనం ఏమి చేయలేము. ఆయనలో ఉంటేనే నడవగలము, ఆయనలో ఉంటేనే నీతిగా మనం ఉండగలము. అప్పుడు ఆ ప్రార్థన కూడా జవాబు వస్తుంది ప్రియులారా. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, కాని వాటి అన్నిట్లో నుండి యెహోవా విడిపిస్తాడు. మిగతా వారికి చూడండి, పాప ఎన్ని హిందువులు అన్యులైతే ఆ బాధల్లో, శ్రమల్లో, వ్యాధుల్లో ఆత్మహత్య చేసుకుంటారు, ఏదేదో రకరకాలుగా చేసుకొని చనిపోతూ ఉంటారు. కానీ మనం అలా కాదు కదా. నీతిమంతులు మనం సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. అంతేకాదు విడిపించే దేవుడుగా మనం చూస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు మనల్ని విడిపిస్తాడు. పదైదు అధ్యాయ సామెతలు పదైదు ఇరవై తొమ్మిదిలో నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారం ఎముకలకు పుష్టినిస్తాయి. అంతే, నీతిమంతులకు ఇవన్నీ ఆశీర్వాదాలే, ఇవన్నీ దీవెనలే ప్రియులారా. కనుక మనం అందుకే నీతిని వెతకాలి. నీతిమంతుని మనసు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చును. కనుక దయగల మాటలు కూడా పలుకుతాయి. నీతిమంతులు ఇతరులని బాధ పెట్టరు, వేదన పెట్టిస్తారు. కనుక నీతి నీతిమంతులుగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ నీతిమంతులుగా ఉన్నవారి ఆశీర్వాదాలు ఇక్కడ మనము చూస్తున్నాము. ఎంత గొప్ప దేవుడు చూడండి. ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఒకటి, నీతిమంతులు దాక్షిణ్యమును కలిగి ధర్మమిత్రులు, భక్తిహీనులు అప్పు చేసి తీర్చక యుందురు. అది ఇరవై ఒకటే వచనంలో. యెహోవా ఆశీర్వాదము నొందినవాడు భూమిని స్వతంత్రించుకొందురు. బా, ఎంత ఆశీర్వాదం కదా. అవును ప్రియులారా, అలాగ నీతిమంతులకు వచ్చే ఆశీర్వాదాలు స్వతంత్రించుకుంటాము. ఆయన అంత అద్భుతంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కరువు దినములలో కూడా తృప్తిపరుస్తాడు. నీతిమంతులకి వచ్చే ఆశీర్వాదాలు మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. ఇరవై తొమ్మిదవ వచనం, ముప్పై ఏడు ఇరవై తొమ్మిది, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. భూమిని స్వతంత్రించుకుంటే నిత్యం ఎలా నివసిస్తాం కదా మనము.
దావీదు పలుకుతున్నాడు ఆ మాట. కానీ భూమి మీద నిత్యము ఉండము, కానీ ఇదే భూమి ఎలా మారిపోతాయి? నూతనంగా మారిపోతుంది. అప్పుడు ఇక్కడే కదా ఉంటాం మనము. మధ్యాకాశానికి వెళ్ళినాక ఇవన్నీ అగ్గిలో కాలిపోతాయి, భూమి పాతవన్నీ గతిస్తాయి. పేతురు రాసిన రెండవ పత్రిక అక్కడ చూడండి, చదువుతాము. రెండవ పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానము గురించి ఆలస్యం చేయవాడు కాడు. కానీ ఎవడు నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. అంటే దొంగ వచ్చినట్టు అంటే చాలామంది అంటారు, చెప్పి రాడు కదా దొంగ, వస్తే అన్నీ సర్దుకుంటారు కదా. అలాగే ఎప్పుడు వస్తానో తెలీదు, అలాంటి ఉపమాన దొంగలాగా నేను కూడా అనుకోకుండా వచ్చేస్తాను, అనుకోని గడిలో, మీరు అనుకున్న గడిలో, నేను అనుకున్న గడిలో రాను, అనుకొనని గడిలో నేను వస్తాను అని దేవుడు తెలియపరిచాడు. అందుకని మనం ఎలా ఉండాలి? ఒకవేళ పలానా రోజు వస్తాడంటే ఇప్పటి నుంచి పాపం చేస్తూనే ఉంటారు. రేపు కదా వచ్చేది, ఈరోజు పాప క్షమాపణ కోరితే క్షమిస్తాడు కదా, ప్రేమగల దేవుడు, దయగల దేవుడు, కనికరగల దేవుడు అని అలా చేస్తూ ఉంటారు కదా. అందుకని దేవుడు అలా చెప్పాడు. ప్రియులారా, ఒకవేళ అలాగా పాపంలోనే ఉండి మరణిస్తారేమో, అప్పుడెప్పుడో వస్తాడని ఇప్పుడే పాపము చేసుకు చేస్తూ చేస్తూ ఆ రోజు వరకు మనం ఉంటామో లేదో తెలియదు కదా. మరణం నీడలాగా వెంటాడుతుంది. అవును, మరణము ఎలా ఉంటుందంటే మరణం పాపాన్ని ఆధారం చేసుకుంటుంది. మరణము పాపాన్ని ఆధారం చేసుకొని వస్తుందని బైబిల్లో రాయబడింది. కనుక ప్రియులారా, మనము అలాగా ఉంటామని ఏ ఏ గడియో ఎప్పుడో తెలీదు. ప్రభు అందుకని చెప్పాడు, నేను దొంగ వలె వస్తానని. ప్రపంచం మొత్తం మిక్కటమై వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యము కాలిపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవునని కనుక ఆకాశములు రగులుకొని లయమైపోవును, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలనని ఆయనను మనం ఆయన వాగ్దానాన్ని బట్టి క్రొత్త ఆకాశం కొరకు క్రొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. హల్లెలూయా, స్తోత్రం. వాటి యందు నీతి నివసిస్తుంది ప్రియులారా.
అందుకే నీతిని వెతకమన్నాడు. ఇప్పుడు నీతి మంతికి వచ్చే ఆశీర్వాదాలు చూడండి. అందుకనే నీతి నివసిస్తుంది వాటిలో, క్రొత్త ఆకాశ క్రొత్త భూమి. అందుకే ఇక్కడ దావీదు ఎంత చక్కగా చెప్పుచున్నాడు కదా. ఆ ఇరవై తొమ్మిదిలో భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిని నిత్యము నివసించెదరు అని. ఏంది ఈ భూమి మీద నిత్యము ఎలా ఉంటారు అలా అనుకున్నా నేను. కానీ ఇక్కడ చూస్తే అన్నీ లయమైపోతాయి, క్రొత్త ఆకాశ క్రొత్త భూమి వస్తుంది. ఆ భూమిలో నివసిస్తారు క్రొత్త మనుషులు, క్రొత్త ఆకాశంలో ఉంటారు, క్రొత్త భూమిలో ఉంటాము. క్రొత్త మనుషులు అంటే మారు మనసు పొందినవారు, యేసుక్రీస్తుని నమ్ముకొని రక్షణ పొందినవారు, అమ్మా నాన్న రక్తంలో పుట్టిన వాళ్ళు ఒకే జన్మం. అయితే ఈ రెండవ జన్మ ఎక్కడంటే యేసుక్రీస్తు రక్తంలో పుట్టిన వాళ్ళే, వారిదే పరలోక రాజ్యము అని మనం చూస్తున్నాం ప్రియులారా. చూడండి నూట పద్దెనిమిది కీర్తన ఇరవైలే, ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. అవును, వాళ్ళు ప్రవేశిస్తారు కనుక నీతిమంతులు మాత్రమే వెళ్తారని మన వాక్యం చూస్తున్నాం. డెబ్బై రెండో అధ్యాయము ఏడో వచనం ఒకసారి చదువుతాము. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు, చంద్రుడు లేకపో వరకు క్షేమాభివృద్ధి కలుగును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూది గంతముల వరకు అతడు రాజ్యము చేయును. అబ్బా, బూది గంతము వరకు రాజాది రాజు ఈయనే రాజ్యం ఏలుతాడు. సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూది గంతము వరకు. హల్లెలూయా. నీతిమంతులు దాంట్లో వర్ధిల్లుతారు, నీతిమంతులు వర్ధిల్లుతారు ప్రియులారా. ఎంత ఆశీర్వాదం కదా. మరి అందుకే నీతిని ఎదగ ఆకలి దప్పి కల వండిమన్నాడు, నీతిగా నడుచుకోమన్నాడు. యోబు ఎనిమిది ఆరు చూస్తాం ఒకసారి. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతిని తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రియులారా, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదక నీవు మహాభివృద్ధి పొందుదువు.
మనము నిన్నటి వారమే, మనము ఏమీ తెలియదు. భూమి మీద మన దినములో నీడవలే ఉన్నది, భూమి మీద నీడవలే. కానీ దావీదు చెప్పిన నీడ భూమి ఆ పుదు నూతన ఆకాశం, నూతన భూమి. అవును ప్రియులారా, అంటే ఈ భూమి అంతా ఏమవుతుంది? కాలిపోతుంది. కనుక దేవాది దేవుడు మనకు అలాంటి ఆశీర్వాదం తుదకు నీతి, ఒకవేళ మీరు వర్ధిల్లుతూ ఉంటారు, నీతికి కొరకు వర్ధిల్లుతూ ఉంటారు. అయితే ఆ నీతి కొంచెంగా ఉందేమో, తుదకు మహాభివృద్ధి పొందుతారు. దేవునికి స్తోత్రం. నీతికి శ్రమ, వేదన, కష్టం వస్తుంది. అందుకే అన్నాడు ఐదో అధ్యాయం పదో వచనము, నీతి కొరకు హింసపడువారు ధన్యులు, వాళ్ళది పరలోక రాజ్యము అని చెప్పాడు ప్రియులారా. మరి అలాంటి దేవుని ఆశీర్వాదాలు మనం చూస్తున్నాము. సామెతలు పది అధ్యాయం కూడా ఆరో వచనం, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరము అని ఉంది కూడా ఉంది. కనుక నీతిమంతుని తల మీద ఆశీర్వాదం వస్తాయి. ఆ ఆశీర్వాదం ఏంది? ఏం ఆశీర్వాదము? ఇరవై రెండవ వచనం, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. మానవుడు ఎంతో కష్టపడతాము, ఎంతో పగలంతా కష్టపడతాము, రాత్రిలో వచ్చి అయ్యో అని పడి పడిపోతాము. నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు, వ్యాధి, కన్నీరు, దుఃఖము, సాతాను పోరాటం. అవును ప్రియులారా, కానీ అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మానవుడు మనం జీవిస్తూ రోగం చేత నలిగి నశించిపోతుండగా దేవుడు ఏం చెప్పాడు ఇక్కడ? ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది అంటాడు. కనుక దేవుని యొక్క యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నీతిమంతుని నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. పదహారవ వచనము. అదే పదకొండు, నీతిమంతుని నోరు జీవపు ఊట. ప్రియులారా, చక్కగా పదే అధ్యాయములంతా కూడా అదే ఉంది. నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు, నీతిమంతులు ఆశించినది వాళ్ళకు దొరుకును. అబ్బా, ఎంత గొప్ప ఆశీర్వాదం కదా. మరి నీతి కొరకు వెతకాలి, ఆకలి దప్పిలు ఉండాలి. నీతి కొరకు ఆకలితో మనం ఉంటే నీతి అన్ని ఆశీర్వాదాలు వస్తాయి. ప్రార్థన ఆలగిస్తాడు, జవాబిస్తాడు, వర్ధిల్లుతాము, దేవ దేవుడు ఆ దీవి నీతితో ఉంటాము, సంతోషం కూడా పుట్టుంది. మన నీతిమంతుల ఆశ సంతోషం పుట్టించును.
నీతిమంతులు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయుష్కు కారణం. కనుక నీతి నీతి యెహోవాకు భయపడి ఉంటే కూడా నీతిగా మనం ఉంటాం ప్రియులారా. ముప్పై వచనము చూస్తే, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడడు, భక్తిహీనులు దేశములు నివసింపరు నివసించరు. నీతిమంతుని నోరు జ్ఞానోపదేశం పలుకును, నీతిమంతుని పెదవులు ఉపయుక్తములై సంగతులు పలుకును. ప్రియులారా, మరి నీతి మరణము నుండి రక్షించును, మరణం నుండి రక్షిస్తుంది, నిత్య జీవం అనుగ్రహిస్తుంది ప్రియులారా. అందుకే నీతి కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆకలి దప్పులు కలవారే ధన్యులు, వాళ్ళు తృప్తిపరచబడతారంటాడు. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, బాధ నుండి కూడా తప్పింపబడతారు. పదకొండు ఎనిమిదిలో సామెతలు, పదకొండు పదిలో నీతిమంతులు వర్ధిల్లుట పట్టణముకు సంతోషకరము. నీతిమంతులు, అవును ప్రియులారా, వర్ధిల్లుతూ ఉండాలని దేవుని కూడా ఆశ కదా. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నందును. మరి అంతేకాదు, నీతిమంతులు సంతానము విడిపింపబడును. ఎంత పిల్లలు కూడా ఆశీర్వాదమే, పిల్లలు కూడా దీవెనే ప్రియులారా. మన నీతిగా ఉంటే, నీతిమంతులుగా జీవిస్తే మన పిల్లలు కూడా విడిపింపబడతారు. సాతాను చేతిలో పాపం నుంచి, చీకటి నుంచి, అంధకార శక్తి నుంచి విడిపించి వెలుగులోకి నడిపిస్తారు. దేవుడు నడిపిస్తాడు. మరి అలాంటి నీతిమంతుల కోరిక ఉత్తమమైనదిగా ఉంటుంది. ఎందుకంటే నీతినే వెతుకుతుంది కదా, అనీతిని వెతకదు. నీతిమంతులు కోరిక ఉత్తమమైన కోరిక. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. చిగురాకు వలె, పదకొండో అధ్యాయం అంతా కూడా నీతిమంతులు ఇచ్చే ఫలము జీవవృక్షము. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. ప్రతి ఫలం నీతిమంతులు. బా వాళ్ళు ఎంత ఏమి లేకుండా ఉన్నారా, ఇప్పుడు ఎంత బాగుండారా, యేసు ప్రభు నమ్ముకొని ఎంత ఐశ్వర్యవంతులుగా అయిపోయినారా అంటారు కదా. అవును ప్రియులారా, ఎంత ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడి స్థితిని మార్చేస్తాడు యేసుక్రీస్తు ద్వారా. ఆయన స్తుతిస్తూ ఉంటే స్థితి మారిపోతుంది. కనుక దేవుడికి స్తోత్రార్హుడు, పూజనీయుడు. కనుక ప్రియులారా, అలాంటి గొప్ప దేవుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. కనుక నీతిమంతులు తలంపులు న్యాయయుక్తములు, నీతిమంతులు వేరు కదలదు, కదిలించదు. నీతిమంతులు నీతిగా లేకుండా పోతే ఏదైనా కష్టం వస్తే ఆ ఎక్కడ ఉన్నాడులే దేవుడు, ఏమైపోయినాడు అలాంటి మనము చెప్పుకుంటూ ఉంటాం. కానీ నీతిమంతులు అలా చెప్పలేరు, కదలచరు. ఎందుకంటే నీతిమంతులు చూడండి, దానియేలు, షద్రక్, మేషాకు, యోసేపు వాళ్ళందరూ కూడా నీతిమంతులుగా ఉండి ఎన్ని శ్రమలు వచ్చినా కష్టం వచ్చినా వాళ్ళు భయపడలేదు. అగ్నికైనాను ప్రాణం పోవడానికి కూడా భయం వెనక తీలా, భయపడలేదు. కనుక అలాది నీతిమంతులుగా మనం ఉంటాము, ధైర్యం కలిగి ఉంటాము. ఇరవై ఎనిమిది అధ్యాయంలో అదే రాయబడింది. సామెతలు ఇరవై ఎనిమిది, ఎవ్వడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుల సింహం వలె ధైర్యముగా ఉంటాడు. అబ్బా, ఇప్పుడు ధైర్యం లేకుండా భయం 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 భయం, తలుపు తెరిచిపెట్టినా భయం, పెట్టి తెరిచిపెట్టినా భయం, నగలేసుకొని బయటకు పోయినా భయం, ఏది జరిగినా భయం, పెళ్లి చేసుకోవడానికి కూడా భయం. ప్రియులారా, ఎవరు ఏం చేస్తారో ఎలా చేస్తారో ఇప్పుడు పురుషులే భయపడుతున్నారు, ఆడవాళ్ళకంటే పురుషులే ఎక్కువ భయపడుతున్నారు. అలాంటి చంపేస్తుంది అపవాది వాళ్ళలో ప్రవేశించి. కనుక భయం భయం. కనుక దేవాది దేవుడు నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు అని కూడా ఆశీర్వాదాలు మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, నీతిమంతుని నీతిమంతుల వెలుగు తేజరిల్లును, తేజరిల్లుతుంది, వెలుగుతుంది, ప్రకాశిస్తుంది. మత్తయి సువార్త పదమూడు నలభై మూడో వచనములో పదమూడు నలభై మూడు, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. నలభై ఒకటి, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములు కలుగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. అప్పుడు నీతిమంతులు. దేవునికి స్తోత్రం ప్రియులారా. చూసారా, వాళ్ళు నీతిమంతులు ఎదురుగానే వాళ్ళందరూ కూడా అగ్నిగుండకు వెళ్ళిపోతే అప్పుడు ఇలా ఉంటుంది నీతిమంతులకి, అబ్బయ్యా ఎంత గొప్ప ఆశీర్వాదం మనకు వచ్చింది, ఎంత గొప్ప దీవెన దేవుడు మనకిచ్చాడు, రక్షణ ఆనందం ఇచ్చాడు అని చెప్తాం కదా. కనుక ప్రియులారా, అలాంటి దీవెన కొరకే మనం ఎదురు చూస్తూ ఉంటాము. సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. అందరికి చెవులుంది, అంగీకరించేవాడే చెవులు గలవాడు అని మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, దేవాది దేవుడు ఇలాంటి నీతిమంతుని పదైదు ఆరో వచనం, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, ఎక్కడా అని వెతుకుతున్నా దొరికింది. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. అదే పదైదు ఇరవై తొమ్మిదిలో కూడా భక్తిహీనులు యెహోవాకు దూరస్తుడు, నీతిమంతులు ప్రార్థన ఆయన అంగీకరించును. కనుక నీతిమంతులకి వచ్చే ఆశీర్వాదాలు చూశారా ప్రియులారా? నిత్య రాజ్యము, పరలోక రాజ్యము. ఇంకా మనం చూస్తే సూర్యుని వలె పన్నెండు మూడు, దానియేలు పన్నెండు మూడు, బుద్ధిమంతులు ఆకాశ మండలములో జ్యోతుల వలె పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులు త్రిపుదురో వారి నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. చూసారా ఎంత ఆశీర్వాదం! జ్యోతుల వలె ప్రకాశిస్తాం నీతిని అనుసరించే వాళ్ళు, నీతి మంతులకు వచ్చే ఆశీర్వాదాలు. ప్రియులారా, ఇంత గొప్ప దీవెన మనకు మరి ఏ కొదవలో ఉండదు, నిత్య ఆశీర్వాదమే. ఇది ఎలా దొరికింది? ఆయన కల్వారి శిలువలో రక్తం కార్చడం ద్వారా అనీతిమంతులుగా ఉన్న మన కొరకు, మృతులుగా ఉన్న మన కొరకు ప్రాణం పెట్టాడు. మరణాన్ని జయించి లేచిన ప్రేమా స్వరూపుడు మనకు అనుగ్రహించాడు. కనుక ప్రియులారా, అలాంటి గొప్ప దేవుడు మనకిచ్చాడు కాబట్టే మనం ఈ రోజు నీతిమంతులుగా మనం జీవిస్తున్నాం. సామెతలు నాలుగో అధ్యాయము పద్దెనిమిది వచనం, పట్ట పగులు వరకు వేకువ వెలుగు తేజరిల్లున్నట్లు నీతిమంతులు మార్గము అంతకంతకు తేజరిల్లును. పట్ట పగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు. చూసారా, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. అలాంటి తేజరిల్లుటకు, అలాంటి వెలుగుగా ప్రకాశించుటకు, మనమే లోకానికి వెలుగుగా ఉండడానికి దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన ప్రాణత్యాగం, ప్రాణత్యాగం ప్రియులారా. ఆ త్యాగాన్ని తలుచుకొని మనం ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలి. ఆరాధనకు అర్హుడు, పూజనీయుడు, ఆ స్తోత్ర అర్హుడిని పునరుద్ధానుడి ఈ వాక్యమును మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమాస్వరూపుడా, సజీవుడా, నీతిమంతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభావితున్న వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి అయ్యా. వాక్యాన్ని గ్రహించుటకు వాళ్ళకి సహాయం చేయండి తండ్రి. దుష్టుడు దొంగలెచ్చకుండా కాపాడండి ప్రభువా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, సజీవుడా, నీకు స్తోత్రములు ప్రభా. ఈ స్పాన్సర్ చేసిన కుటుంబాల్ని ఆశీర్వదించండి, వాళ్ళ కొరతలు నింపండి, వాళ్ళ అవసరం తీర్చండి. ఆరోగ్యం అనారోగ్యం ఉంటే ఆరోగ్యం దయచేయండి, శక్తి బలం దయచేయము నాయనా, నెమ్మది కలుగ చేయండి ప్రభా. నాయనా తండ్రి, ఉద్యోగంలో చదువుకునే బిడ్డలు దీవించండి. ఉద్యోగం కొరకు నాయనా ప్రయాసపడుతున్న యవనులకు ఉద్యోగాలు దయచేయండి తండ్రి.
చేస్తున్న పనిని కూడా ఆశీర్వదించండి. ప్రేమగల ప్రభా, డిఎస్సి రాసిన వాళ్ళకి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఎంతో ప్రయాసపడి బిడ్డలు నాయనా రాసి ఉండారు. మంచి రిజల్ట్ ఇచ్చి, మంచి ఉద్యోగాలు ఇచ్చి, వివాహం జరిగించి గర్భఫలం కూడా దయచేయండి నాయనా. నాయన యవ్వనులు ప్రభా గర్భఫలం దయచేయండి. అభివృద్ధి చేసి విస్తరించి ఫలించాలన్నారు ప్రభా, ఫలించాల కదా నాన్న, సహాయం చేయండి అయ్యా, కృప చూపించండి ప్రభా. నాయనా అదేవిధంగా నా ప్రియ ప్రభా, కష్టాల్లో బాధల్లో ఉండేవాళ్ళని నాయనా లోను త్వరగా తీరిపోవాలి, రావాల్సిన ఐశ్వర్యం రావాలి ప్రభా, సహాయం చేయండి నాయనా. నాయనా తండ్రి ప్రభా, తీసుకున్నప్పుడు ఎలాగో తీసుకుంటారు కానీ ఇచ్చేదానికి నాయన చాలా శ్రమ పడుతున్నారు. సహాయం చేయండి. కోర్టు విషయంలో న్యాయం చేయండి. ప్లాట్ విషయంలో నాయనా తండ్రి రకరకాలుగా ప్రభా కోర్టు విషయంలో ఉంది, సహాయం చేయండి ప్రభా. న్యాయాధిపతి మీరే, జడ్జి మీరేనైనా, విడుదల చేసే దేవుడు మీరే కనుక సహాయం చేయమని అడుగుచున్నాను. అద్భుతం చేయండి ప్రభా. ఘనమైన నామ నామంలో దేవా నాయన పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారం కలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్ర. పరమ వైద్యుడా నీకు స్తోత్రం. సర్వవ్యాధి స్వస్థపరచండి. బాధల్లో కష్టాలు ఉండే వాళ్ళు ఆదుకోండి ప్రభా. ఫోన్ల ద్వారా ఫోన్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. అలాగే నాయన ప్రభా, పాన్ చేసిన ప్రతి కుటుంబాన్ని నిత్య శాంతి సమాధాన దీవెనతో నింపి దూర దేశముల బిడ్డల్ని ఆశీర్వదించి జన్మదిన వివాహదినం చేసుకున్న బిడ్డల్ని కూడా ఆశీర్వదించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మా కొరకు రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ఘనమైన శక్తిగల నామంలో స్తుతిస్తూ ప్రార్థించడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు.
Our address Evangelist M Alice Ponnuswamy garu, door number eighteen dash two dash one eighty three by A, Ashok Nagar, Tirupati. మా pin number five one seven five zero one. మా cell number double nine four nine one double zero triple seven. మా landline number zero eight double seven double two five three triple seven.